ఇప్పుడు సోషల్ మీడియాలో పిల్లల మీద కానీ సెలబ్రిటీ కామన్ మ్యాన్ మీద బాగా పర్సనల్ అటాచ్ జరుగుతుంది కదా మనం అడ్రస్ చేయలేం మీరు కొన్నిటి మీద రియాక్ట్ కావచ్చు కానీ మీరు గవర్నమెంట్ లో లేకపోయినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక గవర్నమెంట్ లో ఉన్నారు ఆయన మీరు ఏమైనా సలహాలు ఇచ్చి ఏదైనా కఠినంగా చట్టాలు తీసుకొచ్చే సలహాలు ఇస్తారా ఫేసింగ్ అండి నేను ఫేస్ చేస్తున్నాను నన్నే కాదు మొత్తం నా ఫ్యామిలీ మొత్తం అందరిని తిడుతున్నారు ఐ కెన్ జస్ట్ దట్ ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళనే వాళ్ళం ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ప్రేమతో చేస్తారో వాళ్ళ వేరే వాళ్ళ పెద్ద కోపంతో చేస్తారో అని అర్థం కాదు అంటే ఎవరో ఒకళ్ళు ఇన్స్టిగేట్ చేస్తారు దాంతో ఇంకా రెచ్చిపోయి ఇంకా అసలు మమ్మల్ని తిట్టేస్తూ ఉంటారు మేము పెద్ద వాళ్ళు కాబట్టి మేము తీసుకోగలుగుతాం పిల్లలకి ఏం తెలుసు అని వాళ్ళకన్నా బాధ్యత వాళ్ళ మైండ్లో రావాలి అంటే తీసుకురావాలి అందుకని చెప్పింది దాకా లింక్ దేర్ ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ఆర్ ఫేస్బుక్ ఐడీస్ ఆర్ దేర్ ట్విట్టర్ ఐడీస్ టు ఆధార్ కార్డ్ టు టు దర్ పేరెంట్స్ ఆధార్ కార్డ్ సంథింగ్ వాళ్ళకంటే ఒక బాధ్యత వస్తుంది ఆ బాధ్యత వచ్చిన తర్వాత వాళ్ళకి భయం వేస్తుంది టు సే ఎనీథింగ్ ఇప్పుడు నాకు నా ఫో నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే బండ బూతులు ఉంటాయి కమెంట్స్లో బట్ అలా నా ఎంటర్ బ్యాప్ట్ హై కెన్ టేకిట్ బట్ ఫర్ అ కిట్ హౌ కెన్ టేకిట్ ఇప్పుడు మీ కిట్ ఉంటాడు ఒక పదహారు ఏళ్ళకి ఉంటాయి పదిహేను ఉంటాయి లేకపోతే ఒక పన్నెండు వేలు ఉంటాయి అబ్బాయి తీసుకోగలుగుతారు ఆ పూజలు తీసు తీసుకోలేరు కదా సో ఇఫ్ట్ ఆల్ దగ్గర లింక్ దర్ ఐడి టు అన్ ఆధార్ కార్డ్ టు దేర్ ఆధార్ కార్డ్ ఆర్ టు దేర్ పేరెంట్స్ ఆధార్ కార్డ్ దెల్ బీ స్కేర్డ్ ఆ అబ్బాయి అనేది రావాలి వాళ్ళకి తెప్పించాలి